రైతు సోదరులకు నమస్కారం. ముందుగా ఈరోజు డేట్ చూస్తే మార్చి 24, 2025. Welcome to my channel. My channel అనేది ముక్కన్న రమేష్ ఛానల్. మనం ఈరోజు అనంతపురం టమాటా మార్కెట్ స్టాక్ గురించి మరియు రేట్స్ గురించి తెలుసుకుందాం. స్టాక్ పరంగా చూసుకుంటే 1600 బాక్సులు వచ్చాయి. అలాగే రేట్స్ పరంగా చూసుకుంటే సూపర్ టాప్ వచ్చి 90 రూపాయలకు అమ్మారు. ఈ యావరేజ్ రేట్లు చూస్తే 30 రూపాయల నుంచి 40, 50, 60, 70 దాకా ఎక్కువ యావరేజ్ రేట్లు. అలాగే కలికి టమాటా మార్కెట్ సూపర్ టాప్ చూస్తే 110 రూపాయల దాకా సూపర్ టాప్ అమ్మారు. యావరేజ్ రేట్లు చూస్తే 30 రూపాయల నుంచి 40, 50, 60, 70, 80, 90 ఎక్కువ యావరేజ్ రేట్లు. అలాగే తిరుపతి టమాటా మార్కెట్లో సూపర్ టాప్ చూస్తే 270 రూపాయలు, 270 రూపాయలు అమ్మారు. యావరేజ్ రేట్లు చూస్తే 100 రూపాయల నుంచి 150, 200, 220, 230, 240 దాకా ఎక్కువ యావరేజ్ రేట్లు. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel.